జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటే చక్కగా బర్ప్ బయటకు వచ్చేసి.
బీరకాయ తినొద్దు, బెండకాయ.
తినొద్దు, జామకాయ తినొద్దు, ఈ కూర తినొద్దు, పులుసు తినొద్దు అంటారు.
అంటే వాళ్ళకి వచ్చినా రాకపోయినా సరే రెండు గంటలు ఒకసారి బాత్రూమ్ దగ్గర తీసుకెళ్ళి ష్ ష్ ఉష్ అంటే వాళ్ళు ఆ టైంకి పోసుకునేవాళ్ళు. మొన్న నేను నా pregnancy కోసం చెప్పాను, చాలా మంది కనెక్ట్ అయ్యారు. అంతకుముందు బ్రెస్ట్ ఫీడింగ్ అన్నా pregnancy అన్నా ఏదైనా మాట్లాడాలి అంటే కొంచెం సిగ్గుపడేదాన్ని నేను, కరెక్ట్ టాపికో కాదు అని. కానీ ఆ వీడియో మీరు రెస్పాండ్ అయిన విధానం చూసి నాకు అనిపించింది ఇందులో సిగ్గుపడేది ఏముంది, తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. అండ్ చాలా మందికి అంటే సిస్టర్స్కి, కాబోయే అమ్మలకి, ఎవరికైనా సరే అండ్ చాలా మందికి యూజ్ అవుతుందని చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను మా అత్తమ్మ ఇద్దరం ఫిక్స్ అయినాం. అత్తమ్మ <laughs> సింపుల్గా నవ్వుతూ కొన్ని షేర్ చేసుకుంటుంది, నేను కూడా కొన్ని షేర్ చేస్తాను. సరే అయితే చిన్న చిన్న టిప్స్ చెప్పక, pregnancy వచ్చిన తర్వాత బ్రెస్ట్ మిల్క్ ఎలా మంచిగా రావాలి, ఒకవేళ ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఎలా కంట్రోల్ చేయాలి, అసలు pregnancy ఉన్నప్పటి నుండి బ్రెస్ట్ మిల్క్ కోసం తీసుకోవాల్సిన కేర్ ఏంటి అని అడుగుతున్నారమ్మా.
దానికి ఏమున్నాయి కానీ తినేటివి చెప్పాలా? చిన్న పరక చేపలు ఉంటాయి కదా, అవి తినాలి కూర వండుకొని.
పాలు రాకపోతే డెలివరీ అయినాక.
దొ డెలివరీ అయినాక పాలు రాకపోతే ఫస్ట్ మాత్రం పాలు వస్తే ఎవరికైనా కన పుట్టంగానే ఆరు రోజులు ఆరు గంటల తర్వాత పెట్టమంటారు కదా. అప్పుడు కొంతమంది బొట్టు మీద అట్లనే పెట్టేస్తారు, అట్లా పెట్టకూడదు. వాటిని కొంచెం గిల్లి ఇట్లా త తెల్ల బట్టతోటి తుడిసి దాన్ని నలుపంతా తుడిచేసి పెట్టాలి. అంటే పోదు, కానీ మనం అట్లా కొంచెం మీది మీది తుడిసి పెడితే పిల్లల పెదములు ఎర్రగా ఉంటాయి, లేకపోతే అంత బొగ్గు బొగ్గు గలీజ్గా ఉంటాయి, సిగరెట్ తాగినట్టుగా ఉంటాయి.
ఎప్పుడైనా సరే
అట్లుంటే
ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత సిక్స్ అవర్స్కి మనం ఫీడ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాము. అయితే బ్రెస్ట్ మనకి సైజ్ పెరుగుతుంది అండ్ కొంచెం మనకి పాలు వచ్చే ముందు పైన ఒక లేయర్ లాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆ లేయర్ని కొంచెం మనం క్లీన్ చేసి మంచిగా రబ్ చేసి కిడ్స్కి ఇవ్వాలి. పిల్లలు పాలు తాగిన వెంటనే ప్రతిసారి ఒక మంచి వైట్ క్లాత్ దానికోసమే పెట్టుకోవాలి, మంచి కర్చీఫ్ పెట్టుకొని పాలు తాగిన వెంటనే తుడవాలి.
వైట్ బట్టతో తుడుచుకో,
మా మమ్మీ తుడవలేదంటే ఇప్పటికి నేను తిడతా, నా పెదాలు నల్లగా ఉంటాయని. అది గుర్తుపెట్టుకొని పాలు ఇచ్చిన వెంటనే మంచి క్లాత్తో మెల్లిగా, మళ్ళీ ఎక్కువ రబ్ చేయొద్దు, చిన్న పాపలు కదా, సో మెల్లిగా తుడిచేయాలి.
తెల్ల బట్టతో తుడవాల.
అది మంచి కేరింగ్. అంతేకాకుండా ఫైవ్ మంత్స్ నుండే మనకి బ్రెస్ట్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. ప్రతిసారి నిప్పల్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ పైన పొర వస్తూ ఉందన్నమాట, సైజ్ పెరుగుతున్నప్పుడు లేయర్ వస్తుంది కాబట్టి లేయర్ తీసేస్తూ ఉంటే మనకి మిల్క్ రావడానికి మంచి ప్రొడ్యూస్ అవ్వడానికి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే డెలివరీ టైంలో కొంచెం సిగ్గు లేకుండా చెప్తాను వినండి. డెలివరీ టైంలో అప్పట్లో అమ్మ లేదా అత్తమ్మనే మనకు హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు హస్బెండ్ కూడా డెలివరీ లోపలికి వచ్చేస్తున్నాడు. సో హస్బెండ్ పక్కనుంటే పాపం అత్తైనా అత్తమ్మైనా ఎట్లా హెల్ప్ చేస్తారండి? అక్కడ ఆయన ముందు కూర్చొని మనం మిల్క్ ఇస్తుంటే కరెక్ట్ కాదు కదా. హస్బెండ్స్కి నాకు తెలుసు లవ్ ఉంటుందని. రండి, బేబీ పుట్టిన తర్వాత బేబీకి చక్కగా కిస్ ఇవ్వండి, వైఫ్ని కంగ్రాచులేషన్స్ చెప్పుకోండి, లవ్ చేసుకోండి. కానీ పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు కొంచెం మీరు దూరంగా ఉంటే అమ్మైనా అత్తమ్మైనా సరే అక్కడ ఏం ప్రాబ్లం ఉంది, అసలు ఏం జరుగుతుంది వాళ్ళు చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. చాలా మంది డెలివరీ అయిన వెంటనే అక్కడ పక్కన ఉంటే ఎట్లుంటదమ్మా?
గలీజ్‌గుంటది. అట్లా ఉండకూడదు అసలు. మొగ వెనకటైతే డెలివరీ అయినాక ఇరవై ఒక్క రోజు పదకొండు రోజుల దాకా పురుడయ్యేదాకా మగ మనిషిని లోపటికే రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడంటే హాస్పిటళ్ళల్లో అయ్యి ఇట్లా గనంగానే అబ్బబ్బబ్బా అనుకుంటూ వస్తున్నారు కానీ అది పద్ధతి కాదు.
సో
చాలా ఉంటాయి వాళ్ళకు ఆ టైంలో అన్ని రోజులు మోసి ఇది చేసిన తర్వాత అన్నీ ఉంటాయి కనుక వాళ్ళు రాకూడదు అసలు. మంచి వాళ్ళు ఎవ్వరు కూడా రారు. ఇప్పుడు కొంతమంది అదేదో ప్రేమ చూయించుకోరు, ఉత్తప్పుడు చూయించరు కానీ అట్లాంటప్పుడు కావలసుకొని వస్తారు దగ్గరికి, కానీ అది పద్ధతి కాదు.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది డెలివరీ అయినాక నాకు మా అమ్మ చెప్పలేదు, మా అత్తమ్మ చెప్పలేదు, మా అత్తమ్మ అయితే చూసుకోలేదు అని నిజంగా అత్తల్ని బ్లేమ్ చేస్తుంటారు. నీ మొగుడు పక్కన ఉంటే అత్తమ్మ వచ్చి నువ్వు పాలిస్తుంటే నీ మొగుడు పక్కన ఉంటే అత్తమ్మ వచ్చి ఎట్లా హెల్ప్ చేస్తుందమ్మా? సో చెప్పండి, ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో హస్బెండ్స్ కనుక చూస్తే కనుక పాలు ఇచ్చేటప్పుడు కొంచెం పక్కకి వెళ్తే అమ్మనో అత్తమ్మనో చూసుకుంటుంది, ఫస్ట్ పాయింట్. ఒకవేళ అత్తమ్మ చెప్పింది పరక చేపలు అంటే చిన్న ఫిష్ తింటే మంచిగా పాలు వస్తాయి, ఇన్ కేస్ వెజిటేరియన్స్ అయితే ఏం తినాలి స్వప్న అని అడిగితే దొండకాయని మంచిగా వేయించుకొని
దొండ దొండ దొండాకు, పాలకూర,
దొండ ఆకుని కూడా ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసిస్తే మంచిగా మిల్క్ చాలా బాగా వస్తాయి. పాలకూరని ఫ్రై చేసి పెట్టండి. చపాతీలు ఎక్కువ పెట్టండి, ఒళ్ళు ఆరుతుంది.
దొండకాయ.
దొండకాయ, బెండకాయ, ఇంకా బీరకాయ కొంతమందికి దురద వస్తుంది అంటారు
అది జలుబు అంటారు కానీ ఏం కాదు, అన్నీ తినొచ్చు. అసలు తినందంటూ లేనే లేదే. అన్నీ పెట్టాలి. అది మనం తింటాం కదా, మన పాలు పిల్లలు తాగుతారు కదా, వాళ్ళకు కూడా ఏమీ కాదు.
చాలా మంది.
కానీ మంది ఏం చేస్తారంటే బీరకాయ తినొద్దు, బెండకాయ తినొద్దు, జామకాయ తినొద్దు, ఈ కూర తినొద్దు, పులుసు తినొద్దు అంటారు. నేనైతే వినలేదు, మా అమ్మ చెప్పినా నేను వినలేదు. నేను అన్నీ తింటా, ఏదైతే గదైతుందన్నా తిన్నా. చల్లటి నీళ్ళలో చేయి పెట్టొద్దంటే కూడా చల్లటి నీళ్ళు వాడుకున్నా. నాకు ఎవరు చేస్తారు, నాకు ఎవరు చెయ్యరు. మా అత్తమ్మ పెద్దది పాపం, ఆమె చెయ్యాలని ఉన్నా చెయ్యలేదు. నా భర్త నేనే ఉండేది, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఎవరు చేస్తారు, నేను చేసుకుంటా, నాకు అట్లా ఏం లేదని మా అమ్మని తోసిపారేసి చేసుకునేదాన్ని. ఏం కాదు, అది ఏదో వెనకట ఎప్పుడో అప్పుడు డబ్బున్నోళ్ళ ఇళ్ళల్లో డెలివరీ అయితే ఆరు నెలల వరకు వాళ్ళకు ఒక చిన్న పని కాదు కదా, తినా పండా తినా పండా అని. మళ్ళీ ఏం చేస్తురు, పొద్దున పదకొండింటికి పెడుదురు ఎల్లిపాయ కారంతో అన్నం. మళ్ళా ఏ ఆరున్నరకే పెట్టేద్దురు. రాత్రి అంతా ఉపవాసం, కడపంతా మార్చేవాళ్ళు. ఇప్పుడే అట్లా ఎవరు మారుస్తుండ్రు?
ఆల్రెడీ టిఫిన్లు తింటుండ్రు, మధ్యాహ్నం అన్నం తింటుండ్రు, రాత్రికి అన్నం తింటుండ్రు. మరి కూరగాయలు తింటే ఏమవుతుంది? కూరగాయలు కూడా అంతే కదా. అన్నీ పిల్లలకు పడతాయి. ఈ పప్పు తినొద్దు, ఆ పప్పు తినొద్దు, ఇది తినొద్దు, అది తినొద్దు అంటారు. కానీ అట్లా ఏమి ఉండదు. తినే వాళ్ళు ఉంటే అన్నీ పెట్టేసేయాలి.
కాకపోతే సిజరిన్ అయితే కనుక శనగపప్పు, పెసరపప్పు కుట్లు ఉంటాయి కాబట్టి కుట్లకి చీమ్ పడుతుంది, ఆ వంకాయ దురదొస్తుంది అంటారు.
అది వంకాయ
అయితే నేను క్లియర్గా చెప్తాను వినండి. మీకు కనుక సి సెక్షన్ అయితే శనగపప్పుని అవాయిడ్ చేయండి, పెసరపప్పు, పెసర్లు, అలాగే వంకాయ, బీరకాయకైతే ఏం అవ్వదండి.
ఏం కాదు,
సో ఆలుగడ్డ, బంగాళదుంపని మటుకి అవాయిడ్ చేసేసి వేరే ఫుడ్ త్రీ మంత్స్ వరకు, త్రీ మంత్స్ తర్వాత అవి కూడా హ్యాపీగా తినండి.
గోంగూర ఒక్కటి తినరు,
గోంగూర కూడా తినరు. అయితే నార్మల్ డెలివరీ అయ్యి నార్మల్గా ఉంటే కనుక టెన్ డేస్ తర్వాత అన్నీ తినండి. మా అత్త అయితే నాకు అన్నీ పెట్టింది, మా మమ్మీ కూడా అన్నీ పెట్టింది, ఏం కాదు. మనం చిన్నప్పటి నుండి పిల్లలకి మనం ఏది తాగితే, మనం ఏది తింటే మన పాల ద్వారా పిల్లలకి అది వస్తుంది. సో మనం ఫస్ట్ నుండి వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతాయి. కొంతమంది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఏమి తినకుండా, పిల్లలు కూడా సిక్స్ మంత్స్ వచ్చిన తర్వాత ఏం పెట్టకుండా వన్ ఇయర్కి వాళ్ళకి పెడితే ఎలా పడుతుంది? పడదు.
పడదు. అప్పుడు లాట్రిన్ పడుతుంది, వామిటింగ్ అవుతుంది, జ్వరాలు వస్తాయి.
మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి, వాళ్ళకి కడుపు నొప్పి వస్తాయి. వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది, ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు. మనం కొత్త పదార్థం తిన్నాం కాబట్టి వాళ్ళకి పడక కడుపు నొప్పి వస్తుంది. నేను ఏదో డాక్టర్ని, నాకు ఇన్ని తెలుసు అన్ని తెలుసు అని నేను చెప్పట్లేదు. నా ఎక్స్పీరియన్స్ ఏదైనా సరే, ఇక్కడ మా అత్తమ్మ ఉంది, మా మమ్మీ ఉంది, నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసాను, నా డెలివరీ చూసాను, అండ్ ఇంతమంది పిల్లల్ని చూస్తున్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు నుండే మీరు అన్నీ తినండి. అయితే పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు మీరు ఒకసారి పాలకూర తింటే పిల్లలకి పడలేదు అనుకోండి, కొంతమందికి పడదు. బెర్రీకి శనగపిండి తింటే నెక్స్ట్ డే వాడు ఫుల్ మోషన్ అవుతుండే వాడికి. సో నేను త్రీ మంత్స్లో గమనించా, త్రీ మంత్స్ తర్వాత ఒక బజ్జీ తింటే నెక్స్ట్ డే మోషన్ అయింది, ఎందుకో అయింది అని అనుకున్నా. మళ్ళీ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఎప్పుడో శనగపిండితో బజ్జీల మజ్జిగ చారో ఏదో తింటే వాడికి మోషన్స్ అయితే అరే నాకు అర్థమైంది, ఓ మా బాబుకి శనగపిండి పడట్లేదు అని. ఫీడింగ్ ఇచ్చే అన్ని రోజులు కొంచెం శనగపిండి తినడం కొంచెం భయం భయంగానే తినేదాన్ని, నిజంగా వాడికి పడదు. ఇప్పుడు కూడా వాడికి బజ్జీ తింటే నెక్స్ట్ డే మోషన్స్ అవుతాయి. ఒక్కొక్కరి పిల్లలకి కొన్ని పడవు, అవి చూసుకోవాలి. పేరెంట్గా మనము ఏదైనా తిన్నప్పుడు, కొత్త పదార్థం తిన్నప్పుడు నెక్స్ట్ డే వాళ్ళ మోషన్లో మనకు తెలిసిపోతుంది కదమ్మా, కలర్ చేంజ్ అవుతుంది. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ అని సౌండ్లు చేస్తుంటే వాళ్ళకి అది అరగట్లేదు, స్టమక్ పెయిన్ వస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అండ్ పిల్లలకి పాలు ఇచ్చిన వెంటనే తీసి మనం భుజం మీద వేసుకొని ఇలా రుద్దుతూ ఉంటే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటే చక్కగా బర్ప్ బయటికి వచ్చేస్తుంది, అప్పుడు తీసుకోండి. పిల్లల్ని పాలిచ్చిన వెంటనే కుదపడం అట్లా చేయొద్దు. అండ్ పిల్లల్ని ఎత్తుకొనే ఉంటారు కదమ్మా,
వంట ఎత్తుకోవద్దు, అసలే ఎత్తుకోవద్దు వాళ్ళని,
చిన్నప్పటి నుండి పక్కన పెట్టి నాన్న బుజ్జి అని ఆడిపించండి, చక్కగా కబుర్లు చెప్పండి, కానీ ఊరికే ఎత్తడం అలవాటు చేయకండి. డెలివరీ అయిన తర్వాత అమ్మ అత్త పక్కన ఉంటారు, ఒక మూడు నెలల తర్వాత అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు, మనం ఒక్కరమే ఉండాలి. వాళ్ళని ఎత్తుకోవడం అలవాటు చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. అది ఏడుస్తారు.
ఏడుస్తారు. ఏడుస్తారు. అసలు పని చేసుకొనియ్యరు, అన్నం తిననియ్యరు, ఏం చేయనియ్యరు. దీనికి పోయినా దేనికి పోయినా ప్రాబ్లం చేస్తారు.
అవును.
వాళ్ళని అక్కడ వేసి ఇక్కడ చూసుకుంటూ నవ్వుకుంటూ ఆట ఆడిస్తే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది.
అండ్ పిల్లల్ని మంచి కింద వదిలేయండి. ఇలా రూమ్లో ఒక సాప వేసి దాంట్లో వేసి పడుకోబెట్టి ఆడుకొనియండి. మరీ సునాయాసంగా పెంచకండి పిల్లల్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే మరి మిల్క్ లేని వాళ్ళకి ఏం తినాలో చెప్పావు, మరి నీలాగా మిల్క్ ఓవర్ అయిపోతే ఏం చేయాలి స్వప్నక్క అంటే, మామూలుగా మనకు కావాల్సిన న్యూట్రిషన్ ఫుడ్ అయితే తీసుకోండి. కానీ నా నేను అసలు ఏం తినేదాన్ని, నేను ఏం తింటున్నామ్మా అప్పుడు, అయినా కూడా నాకు ఫుల్ పాలు ఎందుకు వచ్చేవే తెలియదు. సో అప్పుడు ఏం చేయాలంటే మనం పా పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాత ఒకవేళ ఓవర్గా ఉన్నాయని అనుకుంటే బాత్రూంలోకి వెళ్ళి జస్ట్ ఇలా లైట్గా ప్రెస్ చేసి పెడితే మిల్క్ వెళ్ళిపోతుంది.
వదిలేయాలి,
తర్వాత ఒక్కొక్కసారి కొంచెం మనకి టైట్ అయిన ఫీలింగ్ వస్తుంది కదా, ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయండి. ఫీడ్ చేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్లో మంచి బట్ట ముంచేసి ఆ హాట్ ఇట్లా నీళ్ళల్లో తీసేసి అది బట్ట ఇలా మనం పైన పెట్టేస్తే ఆ వేడికి పాలు కరిగి వచ్చేస్తాయి. ఎన్ని వచ్చేస్తాయో రానియండి. రా వచ్చేయన్ని వచ్చిన తర్వాత అప్పుడు నార్మల్గా మనం ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. కానీ అమ్మో నెక్స్ట్ బేబీకి పాలు కావాలి అని చెప్పి ఉంచాలి అని చెప్పి ఎప్పుడు బలవంతంగా ఆపకండి. అలా ఆపడం వల్లనే నాలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఫ్యూచర్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే, ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నా, డెలివరీ అవుతున్నాము, తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా నాకు తెలిసిందైతే నేను చెప్పాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దేని గురించి అయినా నా ఎక్స్పీరియన్స్, నేనేం డాక్టర్ని కాదు, నేను దాని గురించి కోర్స్ ఏం చేయలేదు, నా ఎక్స్పీరియన్స్, మా సిస్టర్స్ ఉన్నారు, కజిన్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర తెలుసుకున్న ఎక్స్పీరియన్స్ ఏమైనా నాకు తెలిస్తే నేను మీతో షేర్ చేసుకుంటా. అండ్ తర్వాత పిల్లలకి ఇరవై నాలుగు గంటలు డైపర్లు వేస్తారు, కొద్దిసేపు గాలి వదలాలి కదమ్మా కొంచెం అంటే.
వేయొద్దు అట్లా. ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల వరకు వేయొచ్చు చిన్నపిల్లలు కనుక. ఐదు నెలల తర్వాత వదిలేస్తే ఏముంది, కొన్ని నీళ్ళు చల్లి ఒక బట్ట పెట్టుకొని తుడుచుకోవాలి ఎక్కడికక్కడ.
అండ్ మా అత్తమ్మ అసలు ఎంత సూపర్ ఎక్స్పర్ట్ అంటే ఆ విషయంలో నేను చెప్తాను. మా పిల్లలకి సిక్స్ మంత్స్ వచ్చిన తర్వాత వాళ్ళు కూర్చోవడం అంటే జస్ట్ పడుకొని కూర్చోవడం సెవెన్ మంత్స్ అనుకుంటా, అంటే పెద్దోళ్ళు అయిపోయారని సిక్స్ సెవెన్ మంత్స్కి కూర్చోవడం అలవాటు అవుతుంటే తిను టైం నోట్ చేసేది మా అత్తమ్మ.
సిక్స్
ఫస్ట్ అంటే వాళ్ళకి వచ్చినా రాకపోయినా సరే రెండు గంటలు ఒకసారి బాత్రూమ్ దగ్గర తీసుకెళ్ళి ఉష్ అంటే వాళ్ళు ఆ టైంకి పోసుకునే వాళ్ళు. అట్లా నాలుగు రోజులు కరెక్ట్గా వాళ్ళకి గనక మనం టైం టు టైం తీసుకెళ్తే వాళ్ళు పోసుకోరు. ఇంకా అంటే చెప్తారన్నమాట
అంతే.
అని చిన్న మాట చెప్తే అత్తమ్మ తీసుకెళ్ళి బాత్రూంలో ఎయిట్ మంత్స్కి మా బాబు అసలు డైపర్లో సుస్సు చేసుకునేవాడే కాదు. వన్ ఇయర్కి పాటీ ట్రైనింగ్ కూడా అత్తమ్మనే ఇచ్చేసింది, అంతా అత్తమ్మ చలువ. ఫస్ట్ నేను చెర్రీకి అయితే త్రీ ఇయర్స్ యూఎస్లో ఉన్నాను కదా, నాకు తెలియక మంచి డైపర్లు వేసి క్లీన్ చేసేదాన్ని, అది ఈజీ అనిపిస్తుంది. కానీ సెకండ్ బేబీకి వచ్చిన తర్వాత బెర్రీకి అత్తమ్మ అలవాటు చేస్తే కరెక్ట్గా నైన్ మంత్స్కి నడవడం అలవాటు అయిపోయింది వాడికి. వాడికి సుస్సు రాగానే మా అత్తమ్మ వేడి ఇట్లా పట్టుకుని అని తీసుకెళ్ళేవాడు. వన్ ఇయర్కి సూపర్ అసలు. ఎంతమంది అన్నారు ఎంత బాగా నేర్పించావే నీ కొడుక్కి, వన్ ఇయర్కి వాడు సుసు పోసేసుకుంటున్నాడు డైపర్ వేసుకోవట్లేదని. ఇలా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, ఉంటే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆకలేస్తే చెప్పేవాడు, సుస్సు వచ్చినా చిచ్చి వచ్చినా చెప్పేవాడు అనమాట. వన్ ఇయర్ లోపల మనం ట్రైనింగ్ ఇచ్చేయాలి, అదొక పెద్ద టాస్క్. అండ్ పిల్లలకి మనం ఏది తింటే అది వన్ ఇయర్ నుండి అలవాటు చేయండి. సో వాళ్ళ కోసం ఒకటి స్పెషల్గా, మన కోసం ఒకటి స్పెషల్గా కాదు. కాకపోతే వాళ్ళు కొంచెం కారం తినరు కాబట్టి మనం కొంచెం కారం తగ్గించుకొని వండి మనం ఏది తిన్నా అన్నంనైనా సరే జస్ట్ మనం తింటుంటే జస్ట్ మెదిపేసి పెట్టడం అలవాటైతే వాళ్ళు మంచిగా తింటారు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ బ్రెస్ట్ ఫీడ్ ఎక్కువ అవ్వకుండా అది మటుకి కంట్రోల్ చేసుకోండి. పాలు ఆటోమేటిక్గా వస్తుంటాయి, టైం టు టైం పిల్లలకి ఇవ్వండి. అండ్ పిల్లలు ఎప్పుడు నిద్రపోతే మీరు అప్పుడు నిద్రపోండి, రెస్ట్ తీసుకోండి త్రీ మంత్స్ వరకు. వాళ్ళు నిద్రపోయినప్పుడు మీరు ఫోన్లు చూసుకుంటూ మీ ఆయనతో మాట్లాడుతూ మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా వాళ్ళు లేచినప్పుడేమో మనకి నిద్ర వస్తుంటుంది, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది. అండ్ పిల్లల్ని చూసుకోవాలంటే చిరాకు వస్తుంది. అండ్ ఇంకొక మెయిన్ విషయం మా అత్తమ్మనే నాకు చెప్పింది, పిల్లలకి చాలామంది వెనకాల పడి వెనకాల పడి వెనకాల పడి తినిపిస్తూ ఉంటారు. అది అస్సలు మంచి పద్ధతి కాదండి. పిల్లల్ని ఒక దగ్గర కూర్చోబెట్టండి, ఫోన్ ఇవ్వద్దు. మాట్లాడుతూ కబుర్లు చెప్తే వాళ్ళు బోలెడన్ని కబుర్లు చెప్తారు. ఒక దగ్గరే కూర్చోబెట్టి సిక్స్ మంత్స్ నుండి వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళు ఒక దగ్గర కూర్చొని తినడం అలవాటు చేసుకుంటారు. వాడు పరిగెడితే బాగా తింటాడు, బయటికి తీసుకెళ్తే చూపిస్తే బాగా తింటాడు, టీవీ చూపిస్తే బాగా తింటాడు. అట్లా అలవాటు చేస్తే వాళ్ళ వెనకాల మనం పరిగెత్తలేము. స్టార్టింగ్లో కొంచెం ఓపిక ఉంటుంది కానీ తర్వాత సెకండ్ బేబీ వచ్చాక ఆ ఓపిక ఉండదు. చెర్రీ బెర్రీ ఇప్పటికీ ఒక్క దగ్గర కూర్చొని తింటారు. మేము అది అలవాటు చేసినాం. అది ఎట్లా అని అంటే దాని గురించి ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం అంటే ఒక వీడియోలో మాట్లాడుకుందాం. అది బాగా గుర్తుపెట్టుకోండి, పిల్లల వెనకాల పడి కాదు, మీరు పక్కన కూర్చోబెట్టి తినండి. అండ్ ఇప్పటి అమ్మలు ఏంటంటే నా బాబు తినే వరకు నేను తినను, మా పాప తినే వరకు నేను తినను, ఎంత లేట్ అయినా వాళ్ళు తిన్నాక నేను తింటానంటే కరెక్ట్ కాదు. ఎందుకు అంటే మనం ఆకలితో ఉంటాం, వాళ్ళు రెండు మూడు గంటలు తింటారు, మనకేమో ఓపిక ఉండదు, వాళ్ళకి పెట్టే ఓపిక ఉండదు. సో మీరు ఫస్ట్ కడుపు నిండా తినండి, ప్రశాంతం అయిపోతారు. మనం కూల్గా ఉంటే వాళ్ళకి బోలెడన్ని కబుర్లు చెప్తూ ప్రశాంతంగా వాళ్ళకి తినిపిస్తాం. వాళ్ళు తినరా బాబు నాకు ఆకలిస్తుంది ఎంతసేపు అని చెప్పి కొడతాం, ఎందుకంటే మనకు ఆకలిస్తుంది, మనకు ఓపిక ఉండదు. సో ఫస్ట్ తినేయండి, అందులో తప్పేం లేదు. మంచిగా ఫస్ట్ వండగానే వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని తినేసి ప్రశాంతంగా పిల్లలకి తినిపించండి. ఒకసారి నేను చెప్పింది ట్రై చేయండి. ఫస్ట్ మీరు తిన్న తర్వాత పిల్లలకి పెడితే బాగుందా, పిల్లలు తిన్న తర్వాత మీరు తింటే బాగుందా, మీకే అర్థమవుతుంది. సో మా ఇద్దరికి తెలిసిన విశేషాలు అయితే కొన్ని చెప్పాము, మా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నాం. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి, ఇంకా ఏమైనా నేను కవర్ చేయకపోతే మీకు ఇంకేమైనా కావాలంటే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఆ టాపిక్ గురించి అత్తమ్మతో మాట్లాడిస్తా, నా ఎక్స్పీరియన్స్ కూడా చెప్తా. Love you all, bye.